Hello friends, good evening, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు అయితే అమావాస్య రోజు పూజ ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే గడపకు పసుపు కుంకుమ రాసి ముగ్గు పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది. అలాగే ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే వినాయకుడికి పూజ చేశాను. మనం ఏ పూజ చేసినా కూడా వినాయకుడికే మొదటి పూజ కదండి, అందుకని వినాయకుడికి పూజ చేశాను ముందుగా అయితే. ఇంకా మిగతా ఫోటోలకంతా తర్వాత చేసుకున్నాను. నాకైతే ఫోటోలు నిండుగా పువ్వులు పెట్టి పూజ చేయడం చాలా ఇష్టం అండి. కానీ ఈరోజు కొన్ని తక్కువే ఉన్నాయి, అలాగే చేశాను. దేవుడి గదిలో ఎక్కువగా పువ్వులు పెట్టి చేస్తే కళకళలాడుతూ ఉన్నట్టు ఉంటుందండి. నాకు అదొక సంతోషం అన్నమాట. దేవుడికి ఎక్కువగా పూజలు చేయడము కానీ, పువ్వులు ఎక్కువ పెట్టి చేయడం కానీ. ప్రసాదం కోసం అరటిపండు, చక్కెర, పాలు వేసి ప్రసాదం చేశాను. తర్వాత కొద్దిగా ఉప్మా రవ్వతో కూడా పాయసం చేశానండి. ఫోటోలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్ని విగ్రహం ఉంది, వెంకటేశ్వర స్వామి విగ్రహము. అలాగే పక్కన లక్ష్మీ విగ్రహం కూడా ఉంది. ప్రసాదము పాలు అయితే ఈ విధంగా పెట్టాను. దేవుడికైతే గంధం బొట్లు పెట్టానండి. అది పసుపు కాదు, ఫో ఈ వీడియోలో అలా పసుపులాగా కనిపిస్తుంది. గంధం పెట్టి తర్వాత పైన కుంకుమ పెట్టాను. ఈ విధంగా అయితే అమావాస్య రోజు నేను పూజ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.